రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, హెల్పర్లు నిరవధిక సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ పీఏసీ సభ్యులు మరియు ముమ్మిడివరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ ముమ్మిడివరం ఎండిఓ ఆఫీస్ వద్ద జరుగుతున్న అంగన్వాడీ నిరవధిక సమ్మెలో కూర్చొని మద్దతు ప్రకటించారు. ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీ కార్యకర్తల డిమాండ్లను నెరవేర్చాలని కోరారు.
జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అతి సమీపంలో మా ఆఫీసు, జనసేన పార్టీ ఆఫీసు, ఇక్కడ ఎండి ఆఫీస్ దగ్గర మరి గత మూడో రోజు, ఇవాళ మూడో రోజుగా మీరు ఈ కార్యక్రమాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు కూడా మీరు మరి ప్రాధాయపడి అడిగినా చర్చల్లో ఎలాంటివి కూడా మరి ముందుకు వెళ్లకుండా మీకు ముందు చేయి చూపించిన దాని మీదట మీ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి మీరు ఇవాళ ఈ కార్యక్రమానికి 3 రోజులు మరి ఏదైతే బంద్ కార్యక్రమం సమ్మె మొత్తం పూర్తి స్థాయిలో మీరంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి దిగడం చాలా బాధాకరం.